Welcome to A T V. Rajanna Sircilla జిల్లాలో జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ వినూతన కార్యక్రమాలు చేపడుతున్నారు. యువత పెడదారి పడకుండా క్రీడా కార్యక్రమాలు చేపడుతూ యువతను భావితరాలకు ఆదర్శంగా తీర్చిదిద్దే విధంగా కృషి చేస్తున్నారు. జిల్లా ఎస్పీ చేస్తున్న కృషి పట్ల ప్రజలు ప్రశంసలు కురిపిస్తున్నారు.
ఏమైనా చిన్న యాక్టివిటీ ఉంటుంది. సో రెండు గంటలు ఇది సమ్మర్ క్యాంప్, వన్ అవర్ మీకు అందరికీ కామన్ ఉంటుంది. ఆ వన్ అవర్లో మీకు చిన్న చిన్న అన్ని ఫస్ట్ వార్మప్ ఎట్లా చేయాలి, కొంచెం యోగా, కొంచెం కరాటే, సో అన్నీ మీకు ఫస్ట్ టెన్ డేస్లో మనం రెండు గంటలు అందరికీ అన్ని డిసిప్లిన్ నేర్పిస్తాము. So that twenty days, last twenty days మీకు ఏమైనా ఇష్టం వచ్చింది, మీకు what is what you are interested in, దానిలో మీకు మాత్రమే దానిలో టూ అవర్స్ మీకు ట్రైనింగ్ ఇప్పిస్తాం. సో that మీరు ట్వంటీ డేస్లో కొంచెం అట్లీస్ట్ కొంచెం ట్రైనింగ్ లాగా వస్తే కొంచెం మీరు యాక్టివ్ అవుతారు, మీకు తెలిసిపోతుంది దీనికి మీరు పోవాలా ఫ్యూచర్గా యాజ్ ఎ ప్లేయర్ పోవాలా లేకపోతే ఎట్లా పోవాలి. ఇంకా నెక్స్ట్ ఈ సమ్మర్ క్యాంప్ మీరు తప్పకుండా రెండు గంటలు అటెండ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మీకు మొత్తం ఫ్రీ టైం ఉంటుంది, స్కూల్స్ అయిపోయినాయి. టూ అవర్స్ మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ వచ్చి ఇక్కడ మీరు ఎనర్జీ మొత్తం వాడుకొని టైర్డ్ అయిపోయి ఇంటికి పోవాలి. అదే కూడా నేను అనుకుంటున్నాను. కొన్ని మనం మీకు ఆల్రెడీ డిఎస్పీ మీకు అన్నారు, కొన్ని మనం మీకు ఎక్స్ట్రా చూపిస్తాము. ఆల్రెడీ ఆబ్స్టాకల్స్, అది తాడు ఎట్లా ఎక్కాలి, వాళ్ళు ఎక్కుతారు, మొత్తం మీకు ఎయిటీన్ ట్వంటీ ఆబ్స్టాకల్స్ ఉంటుంది, చాలా డేంజరస్ డేంజరస్ ఆబ్స్టాకల్స్. అది కూడా మీ ముందు చూపిస్తారు. మీకు మీకు చే చేయించడానికి వాళ్ళు చెప్పారు, బట్ జస్ట్ చూపిస్తారు. సో మీకు తెలిసిపోతుంది ఆ పోలీస్ ట్రైనింగ్ ఎట్లా ఉంటుంది. మీకు కూడా తర్వాత పోలీస్ రావాలి ఆ కోరిక ఉంటే మీకు కూడా ఇంట్రెస్ట్, ఇంకా ఇంట్రెస్ట్ ఫీల్ అవుతారు. నెక్స్ట్ మనం ఎవ్రీడే నేను చెప్పిన ఏమైనా చిన్న స్పెషల్ యాక్టివిటీ పెడతాం. కొన్ని రోజు ట్రెజర్ హంట్ కూడా పెడతాం. ఎవరైనా చేశారా ట్రెజర్ హంట్ ఇప్పటి వరకు? ఒకరు ఆమె చేసింది, రెండు కొంతమంది చేశారు. మనం ఇది దీనిలో కూడా అప్పుడప్పుడు సమ్ వేరే వేరే యాక్టివిటీస్ పెట్టి మీకు ఎంటర్టైన్ చేస్తాము. మీరు తప్పకుండా ప్రతిరోజు సిక్స్ టు ఎయిట్ అటెండ్ చేయాలి. Okay, all the best, thank you.
Thanks for watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.